జై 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 మాతా.
జై శ్రీరామ్. ఉన్న ఒక్కగానొక్క కొడుకుని ధర్మం
మా కేడీఆర్ అన్నది వీళ్ళందరూ కాలనీ వాసులు ఎప్పటికైనా రుణపడి ఉంటారు.
చూస్తే ఆకర్షణ అని, ఆకర్షణ కాదని వాస్తవంగా చెప్పాలంటే ఒక వ్యసనం ఆయన. ఎందుకంటే ఆయనతో ఫ్రెండ్షిప్ చేసిన వచ్చండి వచ్చండి రంపలోకి వచ్చండి.
అందుకోసం అద్దె విగ్రహం పెట్టారు. ఆ రోజు ఉద్యమం స్టార్ట్ చేసింది ఇక్కడండి.
30-30 సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారు అయ్యవారికి సేవ చేస్తున్నారు.
ఫస్ట్ వినాయకుడు వారు ఉంటారు కదా.
లోపల ఇచ్చిన
లేడీస్.
బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా కి.
దయచేసి ఈయన ఒక అనుభవం, అసలు కొంతమూరులో ఏమైందని షార్ట్ కట్లో ఇప్పుడు ఎలా ఉందనేది చిన్నగా చెప్పాలని ప్రయత్నం చేస్తాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులకి నా నమస్సుమాంజలి. kdr Krishna Dharma Rakshana ఇది ఒక సంస్థ కాదు, ఒక శక్తి. తను కృష్ణ భగవాన్ని ఎవరో చూసారండి? ప్రత్యక్షంగా ఎవరు చూడలేదు. ఈయనే నడిపించేది అంతా కర్త కర్మ క్రియ మన కేడీఆర్ గారే. మాది రాజమండ్రి రూరల్ మండలం కొంతమూరు గ్రామం. మా కాలనీలోని ఒక లేఅవుట్ ఉండేది, ప్రైవేట్ లేఅవుట్, పబ్లిక్ లేఅవుట్ అది. మా కాలనీ వాసులందరికీ అది పార్కుగా కేటాయించడం జరిగింది. కానీ కొన్ని రోజుల వరకు ఆ స్థలం మా పబ్లిక్ ప్లేస్ అని ఎవరికి తెలియకుండా కొన్ని అన్యాక్రాంతం జరిగింది. కాలనీ వాసులందరూ కలిసి మన పబ్లిక్ ప్లేస్ ఇది, ఈ స్థలంలో మనకు ఉపయోగించుకోవడానికి ఏదైనా మనకి ఇక్కడ గుడి అంటూ ఏదో లేదని కలిసి కాలనీ అంటే మహిళలందరూ కలిసి ఒక వినాయకుడు నిలబెట్టారు. వినాయకుడు నిలబెడితే కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే, ఒక క్రైస్తవ పాస్టర్, అది ఇది నా భూమి, ఇది నా భూమిలో మీరెవరు, మీరు గుడి కడతానికి ఎవరు అని వచ్చి మా వినాయకుడి గుడిని పడగొట్టారు. ఆ విషయం తెలిసి మేము ఎన్నో చేస్తుంటే ఆ విషయం తెలుసుకున్న దాసరాజు గారు ఈ రోజు మాకు గుడి నిలబడటానికి, ఈ రోజు వచ్చి ఇక్కడ రావటానికి కారణం కృష్ణధర్మరక్ష మా కేడీఆర్ అన్నది. వీళ్ళందరికీ మిత్రంగా మా కాలనీ వాసులు ఎప్పటికైనా రుణపడి ఉంటారు. ఎందుకంటే కేడీఆర్ గారు వచ్చినప్పుడు అక్కడ పరిస్థితి ఒకలాగుంది, అక్కడ ఎంతో గొడవలు జరిగింది. దాదాపు 42 రోజులు మరి అక్కడ 104 సెక్షన్ పెట్టారండి. మా ఇంట్లోంచి కూడా ఎవరిని బయటకు రానిచ్చేవారు కాదు. మా మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెట్టడం జరిగింది. పాస్టర్ అన్నవాడు క్రైస్తవుడైనా సరే నేను ఎస్సీ అని చెప్పుకొని తిరుగుతున్నాడు. ఒక హిందువును నేను నన్ను మా స్థలాన్ని ఆక్రమించుకున్నారు, మా మీద కేసులు పెట్టడం జరిగింది. మీ వెనకాల మీరేం భయపడక్కర్లేదు, మేము ఉన్నాము, మాకు మీకు రక్షగానే అండి మా కృష్ణ ధర్మ రక్షణ సపోర్ట్ చేయడం జరిగింది.
ఈ రోజున కేటీఆర్ గారు ఇక్కడ ఈ సభాముఖం అడుగుతూ ఒకటే అడుగుతున్నాను జీ, దాసరాజు గారు వచ్చి మాకు దగ్గర ఉన్న రాజమండ్రి కాబట్టి మళ్ళీ మీరు ఒకరొకరు వచ్చి మా గుడిని పావన చేయని అడుగుతున్నాం. ఎందుకంటే ఈ మాట అడగకూడదు, భగవంతుడి గుడిది. కానీ ఈ రోజు మాకు గుడి నిలబడుతుందంటే కేటీఆర్ గారు జీ. ఈ రోజు మా మహిళలు కూడా ఎంతో మంది రావాలనుకున్నాం, కొంతమందికి రాలేకపోయారు, చాలా బాధగా ఉంది. ఎందుకంటే కేటీఆర్ గారు చూసే భాగ్యం కూడా వారికి కలగాలి, అది త్వరలోనే కలుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు తీసుకున్నాను. మీకు ఎప్పుడైనా ఏ రక్షణ కావాలన్నా ఏ రక్షణ అక్కర్లేదు, మన కేటీఆర్ గారి రక్షణ చాలు, మన దాసరాజు గారి రక్షణ చాలు. మాకు అన్నగారు ఎక్కడో ఉంటారు, పిలిస్తే పలిచే వ్యక్తి ఆగక్కర్లా, ఆయన వీడియోస్ ఏమైనా సమాధానం చెప్తాయి. భారత్ మాతకి జై. జై శ్రీరామ్.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం. అసలు నేను ఏదో గుడి గురించి చెప్పమంటే నా గురించి చెప్పేశారు. చాలా సంతోషం అండి. ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తామండి. ధన్యవాదాలండి మీకు మా మీద ఉన్న ప్రేమకి. బాలకృష్ణ గారు
ప్రారంభించినందుకు, ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం అండి. ఇక్కడ ఈ యొక్క వాతావరణం కూడా ఆస్వాదించడానికి కూడా ఆధ్యాత్మికంగాను తర్వాత మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉంది, ఆహ్లాదంగా ఉంది. ధన్యవాదాలండి. ఈ యొక్క స్టేజ్ను అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్కారం. వచ్చిన అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు ఏం కాదు, మనం చిన్న మాట అనుకుందాం. ఇంత మారుమూల ప్రాంతానికి ఇంతమంది వచ్చారంటే ఏముందండి ఇక్కడ? ఒక యజ్ఞం ఉందా? హోమం?
నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు శ్రీనివాసరెడ్డి. హిందూ ధర్మం కోసం పెద్దలందరూ చెప్పారు, ఇంకా నేను చెప్పేదంటూ ఏమీ లేదు. ఏదన్నా ఒకటే విషయం, మన సంస్కృతి మన సాంప్రదాయాలు కాపాడుకోవడమే మనకి మార్గం, మరొక మార్గం అంటూ ఏమీ లేదు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ధర్మానికి ఖచ్చితంగా కావాలి. మనం చేయలేని పని వాళ్ళు చేస్తున్నారు కనుక మనం వెనక సపోర్ట్గా నిలబడాలి. కనీసం మనం చేయలేని పని వాళ్ళు చేస్తున్నారు. మనం ఎలాగ చేయలేం, ధైర్యంగా చేయాలంటే మన వ్యాపారాలు మన బాధ్యతలు మనకు కొన్ని ఉన్నాయి. కానీ వాళ్ళు ఏ సపోర్ట్ లేకపోయినా ఏదో చేయాలి, జనాలకి హిందూ ధర్మాన్ని కాపాడాలి అన్న ధైర్యం మీద వాళ్ళు చేసుకో. కనీసం మనం చేయలేకపోయినా అలా సపోర్ట్ ఇచ్చి మనం వెనకాల ఉండాలని నా కోరిక.
చాలా సంతోషం సార్. చాలా 5 నిమిషాల్లో మొత్తం తీర్చేశారు నిమిషాల్లో. పర్లేదు పర్లేదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయ్యో ఉందండి, మనలో ఉన్నవారు ఎవరూ సామాన్యులు కాదు, సామాన్యుల్లా కనబడతారంతే. వెనకున్న అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ వాళ్ళు ఏదో ఒక టాలెంట్, హిందూ ధర్మం కోసం ఏదో పోరాడుతూనే ఉంటారు. అలాంటి ఒక టాలెంట్ లో చెన్నకేశవ ఒక టాలెంట్ ఏంటంటే, ఎవరైతే 7 days loan apps అని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేసిన తర్వాత ఊరికనే డబ్బులు వస్తున్నాయి కదా తర్వాత కట్టుకుందామని తనకేదో ఆర్థిక ఇబ్బందులతోనో లేకపోతే ఆరోగ్య సమస్యలతోనో ఏదైనా కుటుంబంలో పిల్లలు పుట్టినరోజునికో దేనికనో కకృతి పడి కొంత డబ్బులు తీసుకుంటా ఉంటారు. అది 1000, 2000, 10,000, 1,00,000, 2 లక్షల వరకు తీసుకుంటా ఉంటారు. అలా తీసుకున్న తర్వాత అవతల వాళ్ళు పెట్టే టార్చర్, సమయానికి డబ్బులు కట్టించకపోతే వీళ్ళ డేటా, వీళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. వీళ్ళ మొబైల్లో ఉన్నటువంటి ఫొటోస్ అన్నీ కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఆ మొబైల్లో ఉన్నటువంటి ఫొటోస్ని వాళ్ళు మాఫింగ్ చేసేసి తప్పుడు వ్యక్తులతో ఏదేదో చేస్తున్నట్టుగా క్రియేట్ చేసి వాళ్ళ సొంత అన్నకి, తమ్ముడికి, వదినికి పంపించి వాళ్ళ లైఫ్ని విరక్తి కలిగించి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకోవడానికి పురుగులుపుతూ ఉంటారు. అలాంటి ఒక దారుణమైనటువంటి మాఫియా ఈ లోన్ యాప్ చేస్తూ ఉంటుంది. అలా ఎంతో మంది చావడానికి సిద్ధపడిపోయినటువంటి వ్యక్తుల్ని నేనున్నానని భరోసా ఇచ్చి ఆ సమస్య నుంచి బయటపడేసినటువంటి వ్యక్తి అండి మా తమ్ముడు చెన్నకేశవ. దాసిరాజు ఒక రోజు నాకు ఫోన్ చేసి, అన్న నాకు ఒక మంచి మిత్రుడు దొరికాడు, బాగా పనిచేస్తాడు సంస్థ నుంచి, మీరంటే గొప్ప అభిమానం, మన కార్యక్రమాలు కూడా వస్తూ ఉన్నాడు, దయచేసి మన సంస్థలోకి ఒక మంచి బాధ్యతలు ఇచ్చి ఆయన ఆహ్వానించండి అని చెప్పి మా తమ్ముడు చెప్పడం జరిగింది. ఆ రోజు నేను ఒకసారి మాట్లాడాను. ఇతనికి వీళ్ళిద్దరికి ఉన్నటువంటి అండర్స్టాండింగ్, స్నేహభావం, అలాగే మన సంస్థ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ చూసి అతనికి బాధ్యతలు సిటీ కన్వీనర్గా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదైతే రాజమండ్రిలో ఏదైనా కార్యక్రమం చేస్తుంటే దాసరాజు ఒక ఫోన్ చేస్తుంటే ఖచ్చితంగా వచ్చి సహాయం చేస్తున్నాడు అన్న అని చెప్పి దాసరాజు నిన్న సాయంత్రం కూడా నాకు చెప్పడం జరిగింది. నిజంగానే ఒక అద్భుతమైన స్నేహం. అలాంటి ఒక మా బాలకృష్ణకి ఒక నిమిషం.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
మూడో సంవత్సరం మన కృష్ణ ధర్మ రక్షణ చేయగలుగుతున్నామంటే అది చాలా గొప్ప విషయం. దానికి ఎంతో మంది మహిళా మూర్తులు, అలాగే రమేష్ గారి గురించి మీకు చెప్పాలండి. రమేష్ గారు ఇంత సాధారణంగా సింపుల్గా ఉన్నారు, కానీ ఆయన 2 రాష్ట్రాలకి ప్రోడక్ట్స్ పంపిస్తూ ఉంటారు. ఆయన ఒక ఇండస్ట్రీ నడిపిస్తూ ఉంటారు. ఈయన ఎంత గొప్ప స్థాయికి ఎదుగుతున్నప్పుడు కూడా అగో మా అమ్మలు వచ్చారు ఇక్కడికి, కుటుంబ సమీపంగా వచ్చారు. వీళ్ళ తమ్ముడు కూడా ఉంటారు, జెమినీ బ్రదర్స్ అంటారు వీళ్ళని.
యాక్చువల్గా నేను చదువుకునేటప్పుడు ఇలాగ హిందువుల గురించి ఎవరన్నా పోరాడే వాళ్ళు ఉన్నారేమో అని అనుకునేవాడిని, కానీ ఎవరో కనపడేవారు కాదు. అలా వీడియోలు చూడగా చూడగా ఒకసారి కేడీఆర్ గారు పరిచయం అయ్యారు. అప్పుడే కొంతమూరులో ఆయన చెప్పారు కదా ఇన్సిడెంట్, అదే నా ఫస్ట్ ఇన్సిడెంట్ ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి. అప్పుడు అంతకుముందు నాకు దాసరాజు గారు కూడా తెలియదు. అప్పుడే ఆ ఇన్సిడెంట్ అప్పుడు వినాయకుడి గుడి పగలగొట్టేస్తుంటే ఇద్దరు పాస్టర్లు దాని గురించి పోరాడడానికి కేడీఆర్ గారు దాసు గారు వస్తే అదేంటి ఫస్ట్ పరిచయం అది. అప్పటి నుంచి ఇంక గ్రూప్ను వదలలేదు. అప్పటి నుంచి దాసు గారితో పాటే ఉన్నాను.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్. నేను ఖచ్చితంగా చెప్పాలంటే ఒక 2 నెలల నుండే ఇందులో ఇన్వాల్వ్ అయ్యాను. గతంలో మా బాబు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. చేస్తుంటే ఉన్నవాడు ఒకడు నాకు, వీడు డ్యూటీ దిగటం వెళ్ళిపోవటం, డ్యూటీ దిగటం వెళ్ళిపోవటం, ఇంటికి రావటం అన్నది ఎప్పుడు ఉండేది కాదు. దాని మూలంగా నేను ఏమన్నాను, ఏంట్రా నువ్వు చేసే పని ఏంటి, నీ గురించి తల్లిదండ్రులుగా మేము ఇంట్లో ఎంతో ఎదురు చూస్తూ ఉంటాం, నువ్వు చేసే ఉద్యోగం ఒక లారీ ఉద్యోగం, నువ్వు ఎంతో దూరం వెళ్ళి ఎన్నో రోజులు చేస్తావు, ఆ ఇంటికి వచ్చిన ఒక్క రోజైనా మాతో గడపరాని అడిగిన రోజులు ఎన్నో ఉన్నాయి. అయితే వీరిలో ఏ ఆకర్షణ చూశాడో అతన్ని ఏ రకంగా ఎలా మార్చారో తెలీదు. ఇవాళ నా కొడుకు ఇంతమంది మనసుల్లో నాటుకుపోయి ఉన్నాడంటే అదంతా నా కేడీఆర్ గారి చలవ, ఆయన ఆకర్షణ ఉంది. ఎందుకంటే ఈ కేడీఆర్ గారిని గతంలో ఒకసారి మా ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొస్తే ఎవరో పెద్ద అయినా వాడికి సంబంధించిన వారు అనుకొని వాడికి మాకు చేయగలిగినంత ఉడతాభక్తిగా మాకు కలిగింది పెట్టి పంపించాము. తర్వాత ఈయన రెండోసారి వచ్చేటప్పుడు నా కొడుకు కన్నా నేను ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయాను. ఈరోజు చెప్పాలంటే తెల్లవారు నైట్ అంతా డ్యూటీ చేశాను. ఈరోజు మా బాబుది 60వ రోజు మాసికం చేసి అన్నీ చేస్తారు 10 అయింది. అయినా సరే రావాలని పట్టుదలలో జగ్గంపేటలో బైక్ మీద బయలుదేరిన రంపచోడవరం వరకు బ్రేక్ కూడా కొట్టలా. ఎందుకంటే నాకు ఎంతవరకు చేయగలను అంతా కూడా ఈ కృష్ణ ధర్మ రక్షణ గురించి పోరాడతానని సభామూలకంగా అందరికీ మీకు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
ఉన్న ఒక్కగానొక్క కొడుకుని ధర్మం కోసం ఈయన త్యాగం చేశారండి.
జై శ్రీరామ్.
చూస్తే ఆకర్షణని, ఆకర్షణ కాదని వాస్తవంగా చెప్పాలంటే ఒక వ్యసనం ఆయన. ఎందుకంటే ఆయనతో ఫ్రెండ్షిప్ చేసిన, ఆయనతో వెనకాల నడిచినా సరే ఆ అనుభూతి కానీ ఆనందం కానీ వేరే వస్తుంది. ఫస్ట్ నేను 4 సంవత్సరాల క్రితం అయితే మొదట్లో కేడీఆర్ గారి వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి అరే చాలా బాగా చేస్తున్నారు ధర్మం కోసం, ఇలాంటి వాళ్ళు వెనకాల మనం వెళ్ళాలి, ధర్మం కోసం మనం నిలబడాలి అనే ఉద్దేశంతో ఆయన ఫోన్ చేయడం, ఆయనతో మాట్లాడడం, అలాగే సంస్థలోకి రావడం. సో సంస్థలో కార్యకర్త నుంచి జిల్లా అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులు వాళ్ళు అప్పుడు రాష్ట్ర కన్వీనర్గా వెళ్ళడం అనేది నిజంగా నాకు చాలా సంతోషం. అలాగే ఈ యొక్క నా ఒక్కడ గొప్పతనం కాదు, వాస్తవానికి చెప్పాలంటే రాజ్యంలో రాజు కూడా యుద్ధం చేస్తే రాజ్యం గెలవదండి. అక్కడున్న వందలాది మంది సైనికులు కూడా యుద్ధం చేయాలి. అలాగే ఒక భారత జట్టు క్రికెట్ ఆడుతుందనుకో, ఒక కెప్టెన్ ఒకటి ఆడితే సరిపోదు, ఉన్న 12 మంది కూడా ఆడితేనే కానీ ఆ జట్టు గెలవదు. సో అలాగా నేను ఒక్కనే గొప్పని కాదు, నా వెనకాల నడిచిన బాలకృష్ణ కావచ్చు, సాయి చరణ్ కావచ్చు, సంతోష్ కావచ్చు, అలాగే అనేక మంది అందరూ కష్టపడుతున్నాయి, మన కేశవ గారు కావచ్చు, ఇలాగా మన ఈశ్వరరావు గారు. సో ఇలాంటి వాళ్ళందరూ నా వెనకాల ఉండి ప్రోత్సహించి ముందుకు నడిపించారు కాబట్టి ఇవాళ కృష్ణ ధర్మ రక్షణ రాజమండ్రి టీం అంటే ఒక ఆదర్శప్రదమైన టీంగా ఎదిగింది. మా టీంలో ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తులు ఇవాళ కొంచెం పనులు రాలేకపోయారు. ఒకరు ప్రస్తుతం ఖత్తర్లో జాబ్ చేస్తున్నారు, ఇంకొక ఆయన చెప్పి గుంటూరు వెళ్ళడం జరిగింది. మన పట్టాభి రామారావు గారు, అలాగే మన రాఘవ్ గారు, వాళ్ళిద్దరికీ కూడా మా కృష్ణ ధర్మ రక్షణ ఇప్పటికీ రుణపడి ఉంటుంది. ఎందుకంటే ఎవరిని డబ్బులు అడగద్దండి, మనం ఎంతవరకు మనం చేసుకోవచ్చు అని చెప్పేసి. అలాగే ఏమైనా కార్యక్రమం చేయాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఆర్థికంగా ఎవరినైనా ఆదుకోవాలన్నా సరే వీళ్ళు ఎప్పుడు సరే మాకు అందుబాటులో ఉండి ఖచ్చితంగా మమ్మల్ని వెన్నుదట్టి ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అలాగే ఈ వనభోజనం నిమిత్తం అని చెప్పేసి ఎంత చేయాలన్నా ఒక్కడనైతే నా వల్ల కాదు. ఎందుకంటే సుమారు ఈ కార్యక్రమం చేయాలంటే మాకు 40,000 నుంచి 50,000 రూపాయలు సుమారు అయ్యింది. అయితే నా ఒక్కడి వల్ల అవుతుందంటే ఖచ్చితంగా కాదు. వాస్తవానికి ఇక అన్నదాన కార్యక్రమం ఇలా వనభోజనాలు పెడతాం అంటే మా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ ముందుకొచ్చి అందరూ తలా కొంత వేసుకుని ఏదైనా ధర్మం కోసం నిలబడాలి, మనం చేసే కార్యక్రమం కనీసం అక్కడ ఒక 10 మందిని ఇన్స్పైర్ చేసి ఖచ్చితంగా మన ధర్మం అంటే ఏంటి, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ మార్గంలో ముందుకు వెళ్ళాలి అని ఒక 10 మందిని మార్చినట్లయితే చాలు, మేము సక్సెస్ అయినట్టే అని చెప్పేసి కొన్ని వేల రూపాయలు మా సంస్థ నుండి అనేక కార్యక్రమాల ద్వారా ఖర్చు పెట్టడం జరిగింది. అయితే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. వాస్తవానికి అన్నదానం చేయడం వల్ల వచ్చే ప్రతిఫలం ఎలా ఉంటుందో చాలా మందికి బహుశా తెలియదు. కానీ అది ఎంత గొప్ప ప్రతిఫలం ఇస్తుందంటే చిన్న ఉదాహరణ చెప్తాను. వాస్తవానికి ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉంటాడండి. ఆ బ్రాహ్మణుడు తనకి రోజు వచ్చిన సంపాదనలో కొంతవరకు, అంటే వచ్చిన సంపాదనలో కొంత మొత్తాన్ని పక్కన పెట్టి అటుగా వెళ్తున్న కొంతమంది యాత్రికులకు ప్రతిరోజు నిత్యం అన్నదానం చేసేవాడు, ప్రతిరోజు చేసేవాడు. అయితే ఆ బ్రాహ్మణుడికి ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది, మనం రోజు ఇలాగ అన్నదానం చేస్తున్నాం కదా, వాస్తవానికి అన్నదానం చేయడం వల్ల వచ్చే ప్రతిఫలం ఎలా ఉంటుందని చెప్పేసి తెలుసుకోవాలనే ఆతృత కలిగింది. అలాగే చాలా మంది పెద్దల్ని, గురువుల్ని అందరినీ అడిగాడు ఆయన. అన్నీ ఉంటాయి, కానీ ఆ బ్రాహ్మణుడికి వండి పెట్టడానికి కొత్త కుండ ఉండదు. అరే మనం వండుకున్న దాంతో బ్రాహ్మణులకి ఏం పెడతాం, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మనసులో అనుకుని ఎలాగైనా సరే ఆ బ్రాహ్మణుల వారికి ఆకలి తీర్చాలని సేరడు పప్పు పుట్టిన తేనె తీసుకొచ్చి ఆ బ్రాహ్మణుల వారికి ఇస్తారు. అది ఆ బ్రాహ్మణుల వారు చాలా సంతోషంగా తీసుకుని తన అంగవస్త్రాన్ని కింద పరుచుకుంటుంటే, బ్రాహ్మణోత్తమ మీరు ఇక్కడ ఉండడం మంచిది కాదు, ఎందుకంటే ఇది ఘోరమైన పులులు సింహాలు తిరిగే ప్లేస్ కాబట్టి మీరు నా కోసం ఏర్పరిచిన చెట్టు పైన ఉన్న బల్ల మీద మీరు నిద్రించండి అని చెప్పేసి ఆ బ్రాహ్మణులకి పైన ఉన్న తిన కోసం ఏర్పాటు చేసుకున్న బల్లని ఆ బ్రాహ్మణులకి ఇచ్చేసి ఈయన ఆ బ్రాహ్మణ వారికి కాపలాగా నైట్ అంతా ఈయన కాపలా కాస్తూ ఉంటారు. అయితే ప్రమాదవశాత్తు తెల్లవారుజామున ఈ బ్రాహ్మణుడు నిద్ర, మన బోయేవాడికి నిద్ర వచ్చి కళ్ళు మూసుకుంటుంటే ఒక ఘోరమైన పులి వచ్చి ఆ ఒక్క బోయేవాడిని మీద దాడి చేసి బోయేవాడిని చంపేయడం జరుగుతుంది. సో ఇది విని ఆ బోయేవాడి భార్య బోయేవాడి శవం ముందు ఏడ్చుకుంటూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటది. ఇది చూసిన బ్రాహ్మణ వారు, అరే నా వల్లే ఇంత జరిగింది, నేను అసలు ఇక్కడికి రాకుండా ఉంటే ఆయన ప్రాణాలే పోవు కదా అని చెప్పేసి, తల్లి నన్ను క్షమించు, ఇది నా వల్లే జరిగింది, ఈ తప్పుకు ముఖ్య కారకుడు నేనే అని చెప్పేసి ఆ బోయేవాడు బ్రాహ్మణుడు బోయేవాడి భార్యకి చెప్తూ ఉంటాడు. ఆ భార్య, అయ్యా స్వామి, ఇందులో మీ తప్పేం లేదు, ఎందుకంటే ఇది మా కర్మఫలం, ఆ శివయ్య ఎలా రాస్తాడో ఖచ్చితంగా అది జరుగు తీరుతుంది అని చెప్పి ఆ బ్రాహ్మణ వారికి తన యొక్క హిమత రాజ్యాన్ని ఎలా వెళ్ళాలని దారి చూపించి రాజ్యాన్ని చేరుకుంటాడు. రాజ్యాన్ని చేరుకొని జరిగిన విషయం అంతా ఆ రాజుగారికి వివరించి ఆ పూట ఆయన ఇంట్లో భోజనం చేసి ఆ రాజుగారికి పుత్ర సంతానం కలగాలని ఆశీర్వదించి ఈ బ్రాహ్మణుడు మళ్ళీ తిరిగి వస్తాడు. ఏదైతే ఆశీర్వదించాడో ఆ అన్నపూర్ణాదేవి కరుణా కటాక్షము, ఈ బ్రాహ్మణుడు ఆశీర్వాదం వరకు 9 నెలల తర్వాత ఆ యొక్క రాజుగారికి 12 మగ శిశువు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఈ మగ శిశువు జన్మించాడో వెంటనే ఆ బ్రాహ్మణుడు వారికి కబురు పంపి తన అప్పుడే పుట్టిన బిడ్డ అయినా సరే తన తల్లికి కూడా తెలియకుండా ఒక గదిలో ఉంచి ఆ గదిలోకి ఈ బ్రాహ్మణుల వారిని పంపించడం జరుగుతుంది. వెంటనే ఆ బ్రాహ్మణుల వారు ఆ బాబుని చూసి వెంటనే అన్నపూర్ణాదేవికి నమస్కరించుకొని ఆ శిశువు చెవి దగ్గరికి వెళ్ళి అన్నదానం చేయడం వల్ల ఎటువంటి ప్రతిఫలం వస్తుందని అడగసాగాడు. అప్పుడే పుట్టిన బిడ్డ అయినా సరే ఒక పెద్ద పిల్లవాడి వేళ గంభీరంగా మాట్లాడుతూ, అయ్యా బ్రాహ్మణోత్తమ, మీకు నా నమస్కారాలు. మీరు 9 నెలల క్రితం అడవిలో అవస్థ పడుతూ ఉంటే మిమ్మల్ని చూసి మా సీన వద్దకు తీసుకెళ్లి మీకు ఆశ్రయం ఇచ్చి అన్నదానం చేసిన ఆ బోయవాడిని నేనే సుమండి. ఒక్క పూట మీ ఆకలి తీర్చినందుకు ఈరోజు రాజు కడుపునే పుట్టి రాజ్యాలే ఏలబోతున్నాను. అలాంటిది నిత్యం అన్నదానం చేసే వాళ్ళకి ఎటువంటి ప్రతిఫలం వస్తుందో ఒక్కసారి ఆలోచించుకుని అంటారు. వెంటనే ఆ బోయవాడికి నిర్ఘాంతిపోతాడు, కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వెంటనే అన్నపూర్ణాదేవికి నమస్కరించుకొని ఆ రాజుగారికి కృతజ్ఞత తెలుపుకొని ఇంటికి వచ్చి జరిగిన సంఘటన అంతా తన భార్యగా చెప్పి అప్పుడు నుంచి నిత్య అన్నదానం చేయడం మొదలెట్టారు బ్రాహ్మణ దంపతులు. అన్నదానం చేయడం వల్ల ఎలాంటి ప్రతిఫలం వస్తుంది అనేది చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అందుకే ఇప్పటికీ కూడా కొన్ని వేల లక్షల కోట్ల మందికి మన హిందూ దేవాలయంలో నిత్యం అన్నదానం జరుగుతుంది. ఇది ఏ దేవాలయం జరగదండి, వేరే మతంలో ఎక్కడ జరగదు. కేవలం హిందూ సనాతన ధర్మంలో మాత్రమే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు నిత్యం కొన్ని కోట్ల మందికి జరుగుతుంది. దేహంలో ఉన్న కోపం, ద్వేషం, అసూయ, ఆ మూడు కుక్కలను కూడా మన కోపం, ద్వేషం, అసూయ అని ఎప్పుడైతే బయటికి పంపిస్తామో మనం ఏ యజ్ఞయాగాలు చేయక్కర్లేదు, ఏ పుణ్యఫలాలకి తిరగక్కర్లేదు. ఇవన్నీ మూడు మన దేహంలో పెట్టుకొని మీరు ఎన్ని యజ్ఞ యాగాలు చేయండి, ఆ ఫలితం మటుకు సున్నా. ఆ మూడు ఎప్పుడైనా ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు అనుకోండి, ఖచ్చితంగా ఆ వ్యక్తికి మీరు భరోసాగా నిలబడాలి, లేదా సలహాలు అవ్వాలి. ముఖ్యంగా మా జమినీ రమేష్ గారు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలుసు. రూపాయి దగ్గర నుంచి వాళ్ళు చెప్పకూడదు, కొన్ని వేల కోట్ల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుంటారు. కానీ వచ్చిన ప్రతి పావలా కూడానే దైవ కార్యక్రమంకి ఉపయోగిస్తారు. సో ఆయన దగ్గర మేము చాలా చిన్నవాళ్ళం, కానీ నమస్కరించి దాసరాజు గారు బాగున్నారా, ఏం చేస్తారని చాలా ప్రేమగా మాట్లాడతారు. మనిషికి కావాల్సింది వ్యక్తిత్వం అండి. అలాంటి వ్యక్తిత్వాలే ఉండాలి. ఖచ్చితంగా మనం అందరం కూడా అలాగే నడుద్దాము. ఇంకా మాట్లాడితే ఇంకా చాలా ఉదాహరణలు వస్తాయి, కానీ.
మండల ధర్మ ప్రచారక్. చాలా సంతోషం అండి, మీరు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు. మరింత ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కృష్ణ ధర్మ రక్షణ నుంచి కూడా మీకు ఆహ్వానం పలుకుతుంది. జై శ్రీరామ్.
అవును, పేరు వెంకటరామ. పైకి రండి, పైకి రండి, ఉండండి, పైకి రండి. మనందరం కూడా సహ ప్రముఖులు అనమాట. ఎవరు ఎక్కువ కాదు, తక్కువ కాదు, ఎవరి స్థాయిలో వాళ్ళు రండి, పని చేస్తూనే ఉన్నారు. బాలగుప్తా గారు, మీ పేరండి? వెంకట రామారెడ్డి గారు, బాలగుప్తా గారు ఇద్దరు కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చి మన కార్యక్రమానికి వీళ్ళందరూ కూడా ప్రేమపూర్వకంగా అన్నదమ్ముల్లా వచ్చినందుకు నిజంగా సంస్థ తరపున హిందూ సమాజం నుంచి మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. పైగా ఈ లోకల్లో కూడా మీరు చాలా పోరాటాలు కార్యక్రమాలు చేస్తున్నారట. నిజంగానే మీకు ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
రక్షణ. గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన. సనాతనాన్ని కాయుటకై అవతరించను ఈ సేన. నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడాలని మా తపన. హిందూ ధర్మాన్ని చులకన చేస్తే పంజాబీ సురతాం ఇక పైన. రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ. రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ. రామబాణమై దూసుకుపోతాం, హనుమ బంటులై యుద్ధం చేస్తాం, చెడునెదిరించే సుదర్శనాలం అమ్మ చేతిలో త్రిశూలమవుతాం.